హాయ్ అండి, welcome back Radha vlogs. London వైభవ లక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకుంటామో చూపిస్తాను మీకు కూడా, పదండి. ముందుగా కడపకు పసుపు బొట్టు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటాము. ఇది చూడండి, మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు అన్నది ఇదే సాక్ష్యం. అలాగే మీరు ఎలా చేసుకుంటారో కూడా చెప్పండి, ఏదైనా మిస్టేక్ ఉంటే కూడా చెప్పండి. ఈ తర్వాత కాళ్ళకి పసుపు పెట్టుకుంటాం. కాళ్ళకి పసుపు పెట్టుకోవడం మన సాంప్రదాయం కదా. ఎన్ని దేశాలు దాటినా మన సాంప్రదాయాన్ని మనం మాత్రం మర్చిపోము. ఎప్పుడు ఇలాగే తరతరాల వారికి మనం అందచేయాలి. ఈ ఆ తర్వాత వంటలు స్టార్ట్ చేసినాం. ఇలా బయట కూర్చొని అందరం కాసేపు మాట్లాడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ వంటలు అయితే మంచిగా ప్రిపేర్ చేసుకున్నాము. మేము ఈ విధంగా కూర్చొని మంచిగా కట్ చేసుకొని వంటలు వండుకుంటాం బయట. అలాగే లోపల అన్న వాళ్ళు కూడా వంటలు చేస్తున్నారు, చూపిస్తా పదండి. ఇక్కడ అన్న వాళ్ళు సాంబార్ చేస్తున్నారు లోపల. ఇక్కడ ఒకే పొయ్యి మీద వంటలు చేయడం చాలా కష్టం అండి. చూడండి, వీళ్ళు లోపల సాంబార్ చేస్తున్నారు, మేమేమో బయట వంకాయ వండుతున్నాం. ఇక కూర ఉడికేలోపు పిల్లలతో కాసేపు ఆడుకుందామని పిల్లలతో కాసేపు అలా టైం స్పెండ్ చేసాము.
హాయ్ బాయ్.
హాయ్ చెప్పు. హాయ్. కిస్ కిస్. గాజులు నోట్లో పెడుతుంది చూసినా.
ఉమ్మాయి ఉమ్మ. ఏం చేస్తున్నాక
పాపడాలు,
పాపడాలు,
ఇంకా
బజ్జీలు
బజ్జీలు,
ఇక్కడ ఉన్నాయి, ఆల్రెడీ చేసినవి ఉన్నాయి చూపెట్టు.
ఇంకా రిమైనింగ్ వెయ్యాలి.
నువ్వు కనిపిస్తలేవు.
తినాక
ఇప్పటికీ సరిపోతాయిరా.
పైన పోయినట్టుంది. నా ఫోన్ ఏడబెట్టింది?
పోనీ పైన కొత్తనే కరెక్ట్. ఓ ఇటు మధ్యలో పెట్టు రాజు.
అయిపోయింది.
దాత ఇది చాలు,
ఇవేం బజ్జీలు?
మిరపకాయ బజ్జీ
ఇంకోటి తీయన్నా?
అద్దు ఒకటి చాలు.
ఇలా తీసి ఇలా వేయాలి.
ఇది ఇది ఓకే. ఇందులో వాటర్ పోసేస్తాను నేను. ఫ్రూటీలు తీసు.
మేము ఈ విధంగా డెకరేషన్ చేసామండి, చూడండి. ముందుగా పీటను తీసుకొని ఆ పీటపై ఏదైనా కొత్త వస్త్రాన్ని పరిచి అమ్మవారిని పసుపు కుంకుమ గంధాలతో అలంకరించి అలాగే పూలమాల వేసి దానిపై పీటపై ఉంచాలి. తర్వాత రాగి చెంబు తీసుకొని వా దాని రాగి చెంబులో రాగి లేదా ఇత్తడి వస్తువు ఉంచాలి. తర్వాత బియ్యం పీటపై బియ్యం వేసి పసుపు కుంకుమ వేసుకోవాలి. దీనిపై ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసిన కలశాన్ని దీనిపై పెట్టుకోవాలి. తర్వాత మనం గౌరమ్మ చేయాలి. ఈ విధంగా తమలపాకులో గౌరమ్మను అలాగే లగ్గం పోక గౌరమ్మకి పసుపు బొట్టు పెట్టి అలంకరించాలి. తర్వాత ఈ విధంగా అన్ని వాయనాలు, పసుపు, అరటిపండు ఇవన్నీ అలంకరించుకున్నాము దీపారాధన.
ఇక పూజని స్టార్ట్ చేసామండి. ఈ పూజ స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. అమ్మవారికి దీపాలు ముట్టించి అలాగే అగరబత్తులు కాల్చి తర్వాత నైవేద్యాలన్నీ ఫస్ట్ బెల్లపన్నం సీదా ముందుంచాలి. తర్వాత పూజ అంతా అయిన తర్వాత మనం అమ్మవారికి నైవేద్యం పెడతాము.
దుఃఖంతోనే ఆమె భర్త హేమను శాంతపరిచేవాడు. అలాగే భార్య భర్త ఇద్దరు కాలం గడిపేవారు. ఒకరోజు పెద్ద కొడుకు స్కూల్ పుస్తకాలు కొనడానికి ఇద్దరు బజారుకు వెళ్ళారు. అక్కడ దుకాణంలో వైభవలక్ష్మి వ్రత పుస్తకం చూశారు. వాళ్ళు చూస్తూ ఉండగానే నలుగురైదుగురు ఆ పుస్తకాన్ని కొన్నారు. హేమ
పట్టుకో నా చేతి పట్టుకో.
ఓం జయ లక్ష్మీ మాతా మయ జయ లక్ష్మీ మాతా తుముకో నిషదన సేవత హర విష్ణు విధాత. ఓం జయ లక్ష్మీ మాతా మయ జయ లక్ష్మీ మాతా ఉమా రమా బ్రహ్మరి తుమహి జగమాతా సూర్య చంద్ర నారద ఋషి గాతా. ఓం జయ లక్ష్మీ మాతా మయ జయ లక్ష్మీ మాతా దుర్గరూప నిరంజని సుఖ సంపత్తి దాతా.
ఈ పూజ అంతా అయిపోయాక ఆరతి తీసుకున్న తర్వాత నేను కూడా అమ్మవారిని దర్శించుకున్నాను, దర్శనం చేసుకున్నాను. మీలో ఏ కోరికలు ఉన్నా అమ్మవారికి చెప్పుకోండి, ఖచ్చితంగా తీరుస్తుంది అమ్మ. జై వైభవలక్ష్మి. ఇది వాయనం అండి. వాయనంలో బ్లౌజ్ పీస్, తమలపాకు, అలాగే సోపు, గాజులు, పుష్పం, అరటిపండు, అలాగే అమ్మవారి పుస్తకం కూడా వాయనంలో ఇస్తారు. ఈ విధంగా ముత్తైదులను కూర్చోపెట్టి వారి అందరికీ వాయనాలు ఇస్తారు. అలాగే పిల్లలకు కూడా వాయనాలు ఇస్తారు.
ఇస్తేనమ్మ వాయనం.
అంత మంచిగా ఇట్రా, మనం ముచ్చట పెట్టుకుందాం కొంచెం.
ఎవరికి ఇచ్చిన వాయనం?
ఇట్రా.
అవును, నాకు తెలియదు. వీళ్ళందరూ చెప్పగా నువ్వు అది పట్టుకోమ్మ.
ఏం తిన్నామని తినాలి.
దాన్ని దానికి ఇచ్చిన ఆల్రెడీ ఇస్తేనమ్మ వాయనం.
దా ఈడ కూర్చో, దా. ముచ్చట్లు పెడతాం మనం.
ఎవరికి ఇచ్చిన వాయనం?
కూర్చో, మంచిగా కూర్చో. అయిపోయిందా?
ఇక వాయినాలు ఇచ్చిన తర్వాత భోజనం అండి. ఈ ఒక పొద్దు అందరు ఇడుస్తారు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్.